Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా ప్రొద్దుటూరు టౌన్లో మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఎద్దులకు అవసరం వచ్చే మ్యాట్లు మరియు ఎద్దులకు దానాలో వాడే ఖర్జూరాలు కూడా తెప్పించడం జరిగిందండి. ఎవరికైనా కావాలనుకుంటే లక్ష్మీనారాయణ రెడ్డి గారికి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. వీరి దగ్గర మంచి క్వాలిటీ గల ఖర్జూరాలు మరియు బులుగు మ్యాట్లు అందుబాటులో ఉన్నాయి.
సీడ్లెస్ ఖర్జూర.
సీడ్లెస్ ఖర్జూరాలు అండి.
విత్తనం ఉన్నది.
ఎవరైనా కావాలనుకుంటే లక్ష్మీనారాయణ రెడ్డి గారికి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.
Is the fever.
మంచి క్వాలిటీ గల బులుగు మ్యాట్లు, ఖర్జూరాలు అందుబాటులో ఉన్నాయండి. ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఒంగోలు పశు పోషకులకు అవసరం వచ్చే బులుగు మ్యాట్లు మీ ముందుకు పరిచయం చేయబోతున్నాను. వెడల్పు ఐదు అడుగులు, జంపు ఎనిమిది ఎనిమిది అడుగులు అండి. మంచి క్వాలిటీ గల బులుగు మ్యాట్లు. ఈ అడ్రస్ వివరాల్లోకి వెళితే
Martha Lakshminarayana.
Kadapa జిల్లా ప్రొద్దుటూరు టౌన్ మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి గారి దగ్గర దొరుకుతాయండి బులుగు మ్యాట్లు. మంచి క్వాలిటీ గల బులుగు మ్యాట్లు చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ.
ఒక్క నిమిషం.
లక్ష్మీనారాయణ రెడ్డి గారికి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. బులుగు మ్యాట్లు మంచి క్వాలిటీ గల బులుగు మ్యాట్లు. జంపు ఎనిమిది అడుగులు అండి, వెడల్పు ఐదు అడుగులు బులుగు మ్యాట్లు అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. క్వాలిటీ బాగున్నాయి. Okay friends, thank you.